మీరు అసలు మీది పోస్టర్ ఒకటి చూశాను, మీది చాలా బాగుందండి ఇది. మీరు మీ పరిచర్య అద్భుతం అండి. అయితే కాల్లో మా పాస్టర్ గారు కూడా ఉన్నారు, మీది చూసి మెచ్చుకుందాము అని చెప్పేసి ఫోన్ చేయమంటే చే చేయడం జరిగింది సార్.
చెప్పండి. ఎక్కడి నుంచి అండి?
కాల్ మా కాల్లో పాస్టర్ గారు ఉన్నారు సార్. పాస్టర్ గారు ఉన్నారండి?
ప్రైజ్ లార్డ్ నాన్న.
ప్రైజ్ లార్డ్ అండి.
సార్ బాగున్నారా
బాగున్నామండి. అయ్యా మీ పేరేంటయ్యా?
సార్? నా పీటర్ అండి, పీటర్ అండి.
పీటర్ గారా?
పీటర్,
అదే ఎక్కడి నుంచి అండి?
చిలకలూరుపేట అండి.
చిలకలూరిపేట. చెప్పండి అయ్యా.
చిలకలూరుపేట నాది పరిచర్య. అదే ఏం లేదు, మీ పోస్టర్లో అవన్నీ చూసి నేను కొంచెం పరిచయం బాగా చేస్తాడని మీతో మాట్లాడదామని ఆశపడి ఫోన్ చేశాను అనమాట. మా పిఐ
అదేలేండి.
బాగున్నారా? ఎక్కడ చర్చి మంది అయ్యగారు?
సిఎస్ఐ ఉందండి.
సిఎఫ్ఐయా?
అవునండి,
బాగా జరుగుతుందా పరిచర్య?
బాగానే జరుగుతుందండి.
అవునండి, చాలా మంచి బాగా చేస్తారు. ఇంకా బాగా చేయాలండి మనం.
అవునండి.
అది ఏ ఊరు సార్ అది?
ఇదండి కామావరపు కోట అండి.
కామా
కామవరపు కోట
కామరకోట. జిల్లా ఏంటది?
అండి,
ఏ జిల్లా సార్? ఏ జిల్లా కింద వస్తే?
పశ్చిమ గోదావరి జిల్లా అండి.
పశ్చిమ గోదావరి. ఓకే ఓకే, పర్లేదా సార్? దశం భాగాలు అది పర్వాలేదా? బాగానే ఉందా?
బాగానే ఉందండి.
ఎన్ని చర్చిలు ఉన్నాయి మీకు?
నాలుగు అండి.
ఓ నాలుగు చర్చిలు. ఓహో సూపర్. నాకు రెండు ఉన్నాయి సార్.
అదేలేండి.
చిలకలూరిపేట ఒకటి, మాటూరులో ఒకటి నడిపిస్తున్నాను.
మంచిదండి.
ఇప్పుడు మా తమ్ముడు కూడా ఓ చర్చి నేను కట్టిస్తున్నా కొత్తగా.
తమ్ముడు ఎవరండి? తమ్ముడి పేరు ఏంటండి?
దానియేలు.
దానియేలా?
దానియేలు అని మా వాడే, చిలకలూరిపేట.
అదేలేండి.
షాలేం రాజు గారు తెలుసు కదా?
అండి
షాలేం రాజు గారు.
తెలుసండి.
షాలేం రాజు గారికి నేను బాగా తెలుసు. పీటర్ పాస్టర్ అంటే ఆయన బాగా గుర్తుపడతాడు.
అదే అదేలేండి.
మొత్తాన్ని బాగా పరిచయం బాగా చేస్తున్నారు సార్, సంతోషం.
బాగానే ఉందండి.
అదే అదే నాన్న.
ఓకేనండి.
సరే చిన్న సార్, మీ పేరేదో అన్నారు మర్చిపోయా. హలో అయ్యగారు.
కిరణ్ కుమార్ గారు అండి. కిరణ్ కుమార్ గారు అండి.
ఆహాహా సార్, చిన్నది మన నాకు కొంచెం బైబుల్ అప్పుడప్పుడు చిన్న డౌట్ వస్తుంటుంది సార్.
వచ్చినప్పుడు అడగండి అండి.
అదే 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 ఏం లేదు, ఏమంటారంటే ఆమోసులో ఉంటుంది ఏడో అధ్యాయము పదిహేను నుంచి పద్దెనిమిది.
అదేలేండి.
యెహోవా ఏమంటారంటే, ఆ మీ భార్యలు వేసులగుదురు, మీ పిల్లలు నేలకు వేసి కొట్టబడుదురు, పిల్లలు ఖడ్గము చేత కొట్టబడుదురు కొట్టబడుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు, దేశం విడిచి వెళ్ళిపోయేదురు అని చెప్పి ఆయన యెహోవా దేవుడు చెప్తాడు. ఇది ఆమోసు గ్రంథం చదివారా? పదిహేడు పద్దెనిమిది ఏడో అధ్యాయం. ఇది ఎట్లా?
అదే యెరోబాము కాలంలో మాట్లాడతాడు కదా.
ఆ
అదే యెరోబాముని గురించి మాట్లాడతాడు కదండి ఆ మాటలో.
అదే మీ అదే అదే చెప్తాడు ఆయన.
అవునండి.
ఆ ఇంకొకటి ఆమోసు తొమ్మిదిలో ఉంటుంది ఒకటి, ఒకటి నుంచి ఏడులో, ఆ వారి తగల పగల కొట్టి చంపండి, వారు తప్పించుకొని పాతాళానికి వెళ్ళిన ఆకాశంలో ఉన్న చేయి చాచి పట్టుకుని అప్పగిస్తా, ఒకవేళ సముద్రంలో ఉన్న విషసర్పాలతో కనిపించి చంపుతా అంటాడు యెహోవా దేవుడు.
అదేలేండి. అవునవును.
ఆ ఇది ఎవరంటే ఇశ్రాయేలీయులే కదా. హలో, ఇశ్రాయేలీయులు కదండి.
అదేలేండి. మాట వినని వారి నిమిత్తం మాట్లాడుతున్నారండి.
ఆ అదే అదే ఇశ్రాయేలీలే. ఇప్పుడు ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు అనుకుంటా ఇది.
అవును.
ఆ ఇంకోటి మీకాలో ఉంటుంది ఒకటి, ఆరో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను.
అదేలేండి.
కాబట్టి నువ్వు బాగుపడకుండా నీవు చేసిన పాపములను బట్టి నిన్ను నాశనం చేస్తానంటాడు యెహోవా దేవుడు.
అవునండి.
ఆ తర్వాత నోహము మూడో అధ్యాయం అనుకుంటా సార్, అది ఒకటి నుంచి పదమూడులో యెహోవా ఏం చెప్తాడంటే పిల్లలను బండకేసి కొట్టి చంప చంపిస్తానంటాడు.
అదేలేండి.
ఆ తర్వాత ఎవరైనా ఆడవాళ్ళు వ్యభిచారం చేశారనుకోండి, ఆడవాళ్ళు వాళ్ళ బట్ట ముఖం మీదకి ఎత్తి వారి యొక్క అంగాలు, ఆడవాళ్ళ యొక్క అంగాలు ప్రజలకు చూపిస్తా అంటాడండి యెహోవా దేవుడు.
అదేలే.
ఇవన్నీ మీరు చదివారా?
అదే చదివా, కొన్ని కొన్ని చదివామండి.
కొన్ని కొన్ని ఇవన్నీ మొత్తం చదవలేదా?
మొత్తం చదివాం, చదివచ్చాం. కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే బయటకు వెళ్తున్నామండి.
ఏ క్లారిఫికేషన్ కావాలంటారా దానికి?
అదే అదే నాకు ఒక్కసారి డౌట్లు ఉంటాయి.
ఓకే, డెఫినెట్లీగా మేము చెప్తామండి. నేనే మీకు ఫోన్ చేసి అంత కావాలంటే ఒక లిస్ట్ ఒకటి పెట్టి నోట్స్ ఒకటి పెట్టి మీకు సెండ్ చేస్తాను.
చిన్న ఇంకొక డౌట్ అడుగుతాను సార్. ఇర్మియా గ్రంథం నలభై రెండులో ఉంటుంది సార్, మీరు ఎప్పుడైనా చదవండి, పదిహేను నుంచి పద్దెనిమిదిలో ఉంటుంది.
అలాగే అలాగేనండి, ఖచ్చితంగా.
ఇస్రాయల్, ఒక్క నిమిషం సార్. ఇస్రాయేల్ దేవుడైన సైన్యానికి అధిపతి యెహోవా ఇలా సెలవిచ్చుతున్నాడు, ఇస్రాయేల్ వేరే దేశం ఇస్తానని ఆయన యెహోవా అడవిలో ఆ సంవత్సరాలు తిప్పుతూ బాధలు పెడతా ఉంటే ఆ బాధలు పడలేక మళ్ళీ ఐగుప్తు వెళ్దామని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే కనీసం ప్రాణాలతో బతుకుంటామని వెళ్దామని వాళ్ళు బాగా ప్లాన్ చేస్తుంటారు. అప్పుడు ఏంటంటే యెహోవా దేవుడు చెప్తాడు, మీరు ఐగుప్తు దేశం మళ్ళీ వెళ్దాం అనుకుంటే మిమ్మల్ని ఖడ్గంతో, క్షామంతో, తెగులతో నాశనం చేస్తా అంటాడు. మీరు మీరు కనుక ఐగుప్తు దేశం మళ్ళీ మళ్ళితే మీలో ఏ ఒక్కడు కూడా బతకడు అంటాడండి యెహోవా దేవుడు.
అవునండి, అవును అవును.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
శాపగ్రస్తమైన శాపగ్రస్తమైన ప్రదేశానికి అప్పుడు ఒక మాట చెప్తున్నా, మీరు రక్షించబడ్డారండి. మరలా తెలిసి తెలిసి మనం పది మందికి చెప్పాలి, మనం తప్పు చేస్తే ఎలా ఉంటుంది?
కాదండి కాదండి దేవుడు అంటే దేవుడు అంటే రక్షించేవాడా శిక్షించేవాడా?
దేవుడు ఊరుకుంటాడా? అదే దేవుడు ఊరుకుంటాడా?
ఒకసారి చెప్పండి నాకు.
రక్షించేవాడు.
మరి రక్షించే దేవుడు ఈ చంపేత్తని ఎందుకు బెదిరిస్తున్నాడు సార్? ఇప్పుడు ఐగుప్త దేశంలో వా హేరోదు రాజు అనేవాడు వాడు ఏంటంటే రాక్షసుడాడు కాబట్టి వాడు మగవాళ్ళందరినీ చంపాడు.
ఏమంటే తెలిసి తెలిసి తప్పు చేస్తే ఇప్పుడు ఇప్పుడు తెలిసి
మరి యెహోవా దేవుడు ఈ విధంగా చంపడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తెలిసి తెలిసి తప్పు చేయకూడదు కదా.
తప్పే ఉందండి. ఏం తప్పేంటి? ఇక్కడ వీళ్ళు బాధలు పడతా ఉంటారు. ఐగుప్తు దేశంలో ఉంటే కనీసం మన్నాన్ని తిన్నాం రా బాబు, నువ్వు ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని తీసుకొచ్చి నానా హింసలు పెడుతున్నావు, మా భార్యను తీసుకెళ్ళి పక్కింటి వాళ్ళకి అన్యులకు అప్పగిస్తున్నావు, మా పిల్లల్ని చంపుకుని తింటున్నావు, మాకు మన్న అన్నం లేకుండా చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు తిరుగుబాటు చేస్తారు మళ్ళీ ఐగుప్తు దేశం వెళ్దామని. ఇప్పుడు మీరున్నారు సార్, మీకు సార్ మీకు పార్టీ ఇస్తారండి ఒకసారి అని చెప్పేసి మా ఊరు పిలిచాను. ఏమండి వింటున్నారా అయ్యగారు? అయ్యగారు అయ్యగారు
మాట్లాడండి సార్. కిరణ్ సార్, సార్ కిరణ్ గారు మాట్లాడండి సార్.
అయ్యగారు
కిరణ్ గారు,
ఏంటి ఈయన?
అయ్యా
అయ్యగారు
కిరణ్ గారు
వాక్యాన్ని ప్రకటిస్తే మాట్లాడరండి ఈయన.
లైన్లో ఉన్నారండి.
సార్ మీరేంటి సార్ మాట్లాడరా? వాక్యం గురించి మాట్లాడరా మీరు?
అయ్యగారు
జంపు
చెయ్యి మళ్ళీ. వాక్యం ప్రకటిస్తారు, వాక్యం గురించి మాట్లాడితే జంప్ అవుతారు. ఏం చెబుతాం ఇంకా? సరే చెయ్యి ఒకసారి.
చేస్తున్నారు
దేవుడు చంపితే రైటే, దేవుడు పండబెడితే రైటే, దేవుడు నరికినా రైటే, దేవుడు ఎత్తి మొత్తం ఆడవాళ్ళని వాళ్ళ అంగాలు చూపించినా రైటే, దేవుడు ఏం చేసినా రైటే. ఎందుకంటే దేవుడు కాబట్టి. హలో,
సార్. వీని వీని మొదలు నలిపేసినారు మీరు, వీని రేప్ చేసేసినారు మీరు,
నెంబర్ చెప్పు ఒకసారి.
వీని రేప్ చేసి నేను మస్తు రేప్ చేసినారు మీరు.
ఒకసారి ఏం తొక్క, నాలుగైదు వచనాలకే చచ్చిపోయాడు. చెప్పు ఒకసారి నెంబర్ చెప్పు.
అదే చెప్తున్నాం. Nine seven zero five
ఏంటి? Nine
zero five zero
nine zero five zero.
తొమ్మిది ఏడు సున్నా ఐదు సున్నా మూడు ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది.
ఓకే, ఈ నెంబరు ఫీడ్ చేసుకోండి. ఈ పాస్టర్ గారికి నాలుగు చర్చిలు ఉన్నాయి. నాలుగు చర్చిల మీద కనీసం నాలుగైదు లక్షలు సంపాదిస్తా ఉన్నాడు. కానీ వాక్యాలు అడిగితే, వచనాలు అడిగితే చెప్పలేకపోతున్నాడు. అడ్రస్ అవన్నీ చెప్పాడు కదా, ఆ అడ్రస్లో ఉన్న వాళ్ళు వీళ్ళని ఎవరన్నా దశంభాగాలు ఇస్తే ఆ దశంభాగాలు తీసుకోండి. ఎందుకంటే ఇతనికి బైబుల్ ఏమీ రాదు, ఇతనికే తెలుసు, అందుకే పారిపోయాడు మన దగ్గర నుంచి. అండ్ మీరు ACTOR RAJU Hindu Sena subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఎక్కువ వ్యూస్ కూడా రావట్లేదు మనకి, ఎందుకంటే రిపోర్ట్స్ కొట్టారు గొర్రెలు. కాబట్టి మీరే దీన్ని ఎక్కువ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎక్కువ వ్యూస్ లేకపోతే నేను కూడా ఏం చేయలేను. ఎందుకు నా కష్టం అంత వృధాగా పోకూడదు కదా, టైం అంత వేస్ట్ కాకూడదు. ఎక్కువ మంది చూస్తే, స్ప్రెడ్ చేస్తే నేను చేయగలను, లేదంటే నేను కూడా ఆపేస్తా. ఇది నా స్వీట్ వార్నింగ్.